మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ ఏంటంటే రాగులు అవిసె గింజలతో దోశలు వేశాను. చాలా మెత్తగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అవి ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. రెండు కప్పులు మినపప్పు, పొట్టి మినపప్పు నానబెట్టుకుని ఆ పొట్టు తీసేసి శుభ్రం కడిగేసి తర్వాత మిక్సీలో బాగా గ్రైండర్ చేసేసాను. చేసాక రెండు కప్పులు ఇది రాగి పిండి అనమాట, రాగులు ఆడించిన పిండి, ఆ పిండి వేసాను. తర్వాత ఒక కప్పు ఇడ్లీ రవ్వ కూడా వేసాను. అంటే రాగి పిండి కొంచెం రాదనమాట దోశలు, కానీ అందుకని కొంచెం అవి వేసాను. రెండు స్పూన్ల అవిసె గింజల పొడి కూడా వేసాను. అవిసె గింజలు ఒమేగా త్రీ అనే ఆయిల్ ఉంటుంది, ఇది హార్ట్కి చాలా మంచిదనమాట. అది ఇడ్లీ నొక్కు కూడా శుభ్రంగా కడుక్కుని అది కూడా వేసేసాను. బాగా కలపాలన్నమాట. బాగా కలుపుకుంటే దోశలు బాగా వస్తాయి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి దాన్ని అలా ఉంచేసాను. నైట్ నైట్ చేశాను ఇవన్నీ. అలాగే నైటే ఇలాగ చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. కొంచెం వేరుశనగ గుడ్లు వేయించేసి, కొంచెం రెండు పచ్చిమిరపకాయలు కూడా వేయించేసి తొందరగా అయిపోతుందండి. పుట్నాల పప్పు కూడా యాడ్ చేశాను. మూడు కలిపి బాగా ఫ్రై చేసేసి ఉంచుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే మనకి పని హడావిడి ఉండదు, చట్నీ తడుముకోవాలని ఏముండదు. గబగబా మనం చట్నీ చేసేసుకోవచ్చు అనమాట. ఇదిగో చట్నీ కూడా రుబ్బేసుకుని ఒక చాట్ పెట్టుకోవాలి. మార్నింగ్ లేచిన వెంటనే చట్నీ రుబ్బేసాను అనమాట. తర్వాత పెనం పెట్టి పెనం మీద తడి గుడ్డని పెట్టి తుడుచుకోవాలి. పెనం మరి వీటెక్కకుండా ఉండటానికి చూస్తుంది అనమాట. దోశకి దోశకి మధ్యలో కూడా మనం తడి బట్టను పెట్టుకుని, అంటే ముందు దోశ కావాలని చెప్పి హైలో పెట్టుకుంటాం కదా, హై అయిపోయాక పెనం బాగా వేడి వచ్చేస్తుంది, వెంటనే దోశ వేయకూడదు. మళ్ళీ తడి సిమ్ పెట్టేసుకుని తడి బట్టతో నేను ఒకసారి పెనాన్ని బాగా తుడి తుడవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే దోశ వేసిన పల్చగా వస్తుంది దోశ. లేదు అంటే వేడిగా ఉందనుకో పెనం అంటికిపోతుంది అనమాట. వేసాక ఇలా పిండిని ఇలా గరిటెతో సదిరితే మొత్తం బ్యాలెన్స్గా కాలుతుంది అనమాట. దోశ బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, అసలు చాలా సులువుగా వచ్చేసి, అసలు చపాతీ చేసిన ఫీలింగ్ అయితే వచ్చింది, కాలుస్తున్నట్టు అనిపించింది నాకైతేనే. ఇదిగో చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకా అయిపోయింది, దోశ కాలటం అయిపోయింది. చక్కగా కాలుతుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదా రాగుల్లో ఐరన్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది. సాధ్యమైనంత వరకు మన ఫుడ్లో రాగుల్ని యాడ్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అలాంటప్పుడు ఇలాగ టిఫిన్ల కింద లేదా స్నాక్స్ ఐటమ్స్ కింద ఏదో రకంగా అలా చేసుకోవడానికి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే నేను ఎక్కువే వాడతాను. ఇప్పుడు ఈ సీజన్లో జావ కాయను, వేసవికాలం అయితే జావ కాస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్.